హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Suresh updates. AP రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా మొదటి సంతకంగా అయితే ఇవాళ జరగబోయే బహిరంగ సభలో ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు తొలి సంతకం కూడా చేయబోతున్నారు. అదేవిధంగా ప్రమాణ స్వీకారం చేసిన తరువాత ఈ పథకాలకు సంబంధించి కొత్త అప్డేట్ అనేది కూడా తెరపైకి అయితే తేబోతున్నారు. మొదటిగా అయితే రేపటి నుండి ఈ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా నేరుగా అయితే రైతుల ఖాతాలలో కూడా జిల్లాల వారీగా అయితే జమ చేయబోతున్నారు. పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎటువంటి చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్ ద్వారా వెంటనే తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. అదేవిధంగా నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో పొందాలనుకుంటే పక్కనే గంట సింబల్ ఉంటుంది. ఆ గంట సింబల్ పైన క్లిక్ చేశారంటే నేను చేసే ప్రతి వీడియో కూడా మీరు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో కూడా వెంటనే అయితే పొందగలుగుతారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతుల ఖాతాలలో రైతు భరోసాకు సంబంధించి డబ్బులు అనేది కూడా రేపటి నుండి జిల్లాల వారీగా అయితే జమ కాబోతున్నాయి. మొదటగా 15,000 రూపాయలు చొప్పున ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తారు. అలాగే జిల్లాల వారీగా జమ అవుతాయి కాబట్టి ఏ నుంచి జెడ్ వరకు మొదటగా ఏ జిల్లాలు అయితే వస్తాయో ఆ జిల్లాల వారీగా ఈ డబ్బులు అనేది కూడా రైతుల ఖాతాలలో కూడా జమ చేస్తారు. వెంటనే కూడా ప్రతి ఒక్కరు ఇంకా డబ్బులు అనేది కూడా జమ కానట్లయితే వెంటనే కూడా చెక్ చేసుకోండి. లింక్ అనేది కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే ప్రతి ఒక్కరికి కూడా పెడతాను. అలాగే వివిధ పథకాలకు సంబంధించి డబ్బులు అనేది కూడా జమ చేస్తామని అయితే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తెలిపింది. మొదటగా అయితే ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత ఈ డబ్బులు అనేది కూడా ఎప్పుడు విడుదల చేస్తారు, అలాగే ఏ తేదీ నుండి ఈ డబ్బులు అనేది కూడా జమ అవుతాయి కూడా నేను నెక్స్ట్ వీడియోలో అయితే తెలియజేస్తాను. ఇదే అప్డేట్.